ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే వాళ్లకు నా నమస్కారాలు, వాళ్ళు మహాత్ములే. నేను మనం చేసేది ఒకటే, నాకు అంత ఉందండి కులాభిమానం. అయితే నేను ఎవరిని ఇతర కులాలని ద్వేషించేవాడిని కాదు. నాకు జగన్ పక్కన పోవాలని. ఏం చేస్తాడు వాడు జగను? ఏం చేయలేడు. వాడు వెధవ. I'm sorry, వెధవ అనడం కూడా తప్పేమో, వద్దు వెధవ అనే మాట ఉపసంహరించుకుంటారు. ఏమీ చేయలేడు. విధిలేని పరిస్థితుల్లో నేను తెలుగుదేశం పార్టీలో చేరినా. ఎందుకు చేరినా? ఒకవేళ ఎవరికేదున్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే ఇవాళ ఉన్నటువంటి లీడర్స్లో is the man, ఈయన ఒక్కడే ఆ యోగ్యత ఆ శక్తి ఉంది. అందువల్లే తెలుగుదేశంలో చేరాను తప్ప ఈయనేదో నాకు మంత్రి పదవి ఇస్తాడు, కిరీటం పెడతాడు అనేది మాత్రం నాకు ఎప్పుడు లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. రాష్ట్రానికి కొంత మంచి పనులు చేస్తున్నాడు. ఎంత అవస్థపడుతున్నాడో, ఎక్కడి నుంచి డబ్బు తెస్తున్నాడో ఆ దేవుడికి ఎరుక. అడుగు నీళ్ళ విషయం అడిగితే సరే ఎస్, అది మరి ఇంజనీర్లతో మాట్లాడి ఎస్ అంటాడో లేకపోతే ఆయన సబ్జెక్టు ముందే తెలిసి ఎస్ అంటాడో నాకు తెలియదు.